నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో పండుగలన్నీ అయిపోయిన తర్వాత అరిసెల పాకం పట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. సో ఇప్పుడు గిన్నె పెట్టేసి ఆ గిన్నెలోకి వాటర్ యాడ్ చేస్తున్నాను. అప్రాక్సిమేట్లీ వేసాను, మెజరింగ్ నాకు తెలుసు కాబట్టి ఎన్ని వేయాలో కరెక్ట్ సరిపోతాయి. సో దానికోసం వన్ కిలో బెల్లం తీసుకొని కొట్టుకున్నాను. అంటే రెండు కిలోల రైస్ నానబెట్టుకొని, నిన్న నానబెట్టుకొని ఇవాళ పిండి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఇవి బెల్లం కరిగించేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇలా ఉడుకుతూ ఉంది పాకము. పాకం బాగా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒక గిన్నెలోకి బా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పాకంని అయితే చెక్ చేసుకోవాలి. పాకం మరీ ముదరకూడదు, అలాగని మరీ లేతగా ఉండకూడదు, విరిగిపోతాయి అరిసెలు. సో మీడియం పాకం వచ్చేటట్లు చెక్ చేసుకోవాలి. ఒక కొబ్బరికాయ తీసుకొని కొబ్బరి తురుము పెట్టుకున్నాను. ఇలా రావాలి పాకం. చూసారా ఎంత లేత పాకం, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుము వేస్తున్నాను. కొబ్బరి తురుము వేసేసిన తర్వాత కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ అంత నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత పిండి కూడా వేసుకోవాలి. పిండి ఆల్రెడీ పక్కనే పెట్టుకున్నాను. పిండి వేసుకుంటూ కలిపేసుకోవాలి. మనం పాకం ఎలా ప్రిపేర్ చేసుకుంటే సేమ్ అంతే, అరిసెల పాకమే. భలే పాకం వచ్చిందండి, భలే మంచిగా వస్తాయి అరిసెలు ఈ పాకంతో చేస్తే. పిండి పిండిగా చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పిండి కాబట్టి ఇంకా చాలా బాగా వస్తాయి అరిసెలు. నేను ముందు చేసిన అరిసెలకు కూడా ఇలాగే పెట్టాను పట్టాను అనమాట పాకము. చాలా బాగా వచ్చాయి. పిండి అంతా వేసేసి బాగా కలిపేయాలి. స్టవ్ ఆపేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి పిండిని. కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది పిండి కలిపేటప్పుడు. కలిపేసుకున్న తర్వాత కాస్త నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. కరెక్ట్గా వచ్చింది పిండి ఇప్పుడు మనకి పాకం. ఇది చల్లారే కొంది కొంచెం టైట్ అవుతుంది పిండి. కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత కొబ్బరి బూరెలు కదా మనం చేసేది, ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవుతున్నప్పుడు కొంచెం లావుగానే ఒత్తుకోవాలన్నమాట. మరీ పల్చగా అరిసెలంత ప పల్చగా కాదు, ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తేసుకొని వేసేసుకోవాలన్నమాట. బాగా పొంగుతూ వస్తాయి. ఈ విధంగా అన్నీ కూడా ఎన్ని పడతాయి అన్నీ వేసుకొని తీసుకోవడమే. వీటిలోంచి ఆయిల్ కూడా రిమూవ్ చేయని అవసరం లేదండి. ఒక పేపర్ మీద వేసేసామంటే ఆయిల్ అంతా పీల్ చేస్తుంది. సో అంతే.
చాలా బాగా వచ్చాయి. యూస్ అవుతుంది అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు ఎవరైనా. సో బాగా పొంగుతూ వస్తున్నాయి కదా, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి బూరెలు రెడీ అయిపోయి చాలా బాగుంటాయి, ఇష్టంగా తినే వాళ్ళ కోసం. అంతే, అన్నీ కూడా తీసుకొని ఆ విధంగా సర్వ్ చేసుకొని స్టోర్ చేసుకోవడం అంతేనండి. ఎంతో టేస్ట్ అయిన కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మెత్తగా చాలా బాగున్నాయి. ఇంకా రెండు రోజుల తర్వాత తింటే ఇంకా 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 బాగుంటాయి. చిన్నప్పుడు తినేవాళ్ళమండి వీటిని. సో చూస్తూనే ఉండండి. Thanks for watching.